ओ मेरा बाबू छैल छबीला, मैं तो नाचूंगी। ओ मेरा बलमा रंग रंगीला, मैं तो नाचूंगी।
హలో.
गजरा लगा के।
ఎరా, ఏంటి అమౌంటా? ఎక్కడ్రా, పొద్దున్న నుంచి ఎవ్వడూ కనపట్లేదు, ఒక్క అమాయకుడు కూడా కనపట్లేదు. ఇంకా ట్రై చేస్తున్నా. నాకు రావాలి కదరా, నాకు వస్తేనే కదా నీకు ఇచ్చేది. ఆ? వెయిట్ చేయి, వెయిట్ చేయి, చూస్తున్నా. గంట నుంచి చూస్తున్నాను, ఎవరు దొరకట్లేదు. చూస్తున్నా ఉండు. ఓకే, నేను ఫోన్ చేస్తాను రా పని అయ్యాక. ఓకే, పెట్టి.
ఏం కావాలి మీకు? ఏమేం కావాలి? ఎవ్వరు కావాలి? మాలో ఎవ్వరు కావాలి? ఏం కావాలి? ये मेरा दिल यार का।
ఎవడు పడతాడు రోడ్ల మీద గట్లు కట్టేస్తున్నాడు? ఎవడు బాబు సొమ్మని? మాలాంటి అమాయకులు నడవద్దా రోడ్డు మీద? ఎవరు ఇంతలో ఫోను? హలో, ఎరా మాట్లాడవేట్రా? ఒరే, నేను ఇక్కడ కష్టపడుతున్నాను. వారం వారం డబ్బులు పంపేయాలంటే ఎలా పంపిస్తారా? పంపుతున్నాను కదా, ఉన్నప్పుడల్లా 2,000 3,000 పంపిస్తున్నాను కదా. పెట్టే ఫోను. నువ్వు పెట్టాయి. ఒరే, నా మాట ఏంట్రా? నువ్వు చెప్పింది నన్ను ఏమంటావేంటి? ఒరే ఒరే, పని చేయండి రా, డబ్బులు కావాలంటే. ఒరే, మన ఇంట్లో కోళ్ళు ఉన్నాయి చూసా, ఆ రెండు కోళ్ళు అమ్మేయండి రా. లేదనుకో, ఇప్పుడు మనం సంక్రాంతికి ఏటనేద్దాం అనుకుంటున్నాగా, ఆ ఏటపోతుని కూడా అమ్మేసేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టుకోండి. లేదనుకో ఆగండి, 10 రోజులు పడుతుందో 15 రోజులు పడుతుందో తెలీదు, పంపిస్తాను. డబ్బులు పంపిస్తానా పంపిస్తాను, పంపనే కూడా మీకు ఎటు సాల్తలేదు కదా, ఆ పని చేయండి. సరే, ఉంటాను అయితే. ఎంత కష్టపడినా ఏమి ప్రయోజనం ఉండట్లేదు.
అమ్మా బాబు, ఒకసారి బయటికి రా, బయటికి రా.
ఎవరండి మీరు?
బయటికి రా. ఇలా రామ్మా, నిన్నే రా.
ఎవరండి మీరు?
మాట్లాడుకోను, ఇలా రా.
సార్, ఎవరు సార్ మీరు?
ఎవరా?
ఆ,
నేను సిఐడి. నిన్ను ఇన్స్పెక్టర్ గారు రమ్మన్నారు.
ఏంటి, ఇన్స్పెక్టర్ గారు రమ్మన్నారా?
ఇన్స్పెక్టర్ గారు ఎందుకు రమ్మన్నారండి?
ఎందుకు రమ్మన్నారో నువ్వు స్టేషన్కి వస్తే తెలుస్తుంది, ఎస్పీ గారు చెప్తారు. చూడు, నువ్వెందుకు ఏం గొడవ ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. నీ ఆధార్ నెంబర్ చెప్పు.
నా ఆధార్ నెంబర్ ఎందుకండి?
చెప్పు, నీ ఆధార్ నెంబర్ చెప్పు, నేను కన్ఫర్మ్ చేసుకోవాలి.
ఎందుకు సార్?
గవర్నమెంట్ ప్రొసీజర్ అయ్యా, ఎందుకంటే ఏం చెప్తావు? ఎస్పీ గారు ఆర్డర్స్. ఒక నిమిషం ఉండి ఎస్పీ గారు మాట్లాడుతున్నారు. సార్, ట్రేస్ చేశాను, దొరికాడు. దొరికాడు సార్. ఆధార్ నెంబర్ కన్ఫర్మ్ చేసుకుంటాను, చేసుకుని తీసుకొచ్చేస్తాను సార్. సార్, ఒకవేళ మన పెట్రోలియం వాళ్ళు ఎవరైనా ఉంటే ఇటు పంపండి సార్. ఇది ఆనందనగర్. ఇంకా నేను ఇంకా కేసు స్టడీ చేస్తున్నాను సార్. ఒక్క నిమిషం, ఏం పర్లేదు. నీ ఆధార్ నెంబర్ చెప్పు.
Sir sir 863415
confirm.
Sir sir నా పేరండి కిషోర్ అండి.
నీ పేరు? కిషోర్. ఇది ఎక్కడ ఉంది కిషోర్?
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఆధార్ నెంబర్ ఎందుకు తీసుకున్నారండి? నేను ఏం తప్పు చేశానండి?
డిపార్ట్మెంట్ అమ్మా, మా ప్రొసీజర్ మాకు ఉంటుంది. ఏంటి మామూలు కేసు అనుకుంటున్నావు ఇది?
ఏం తప్పు చేశాను సార్?
ఏ ఊరు నీది?
నాదండి పిఠాపురం అండి.
పిఠాపురం. వచ్చావు కదా, హైదరాబాద్లో పని చేసుకుంటున్నావు.
అవునండి.
ఏం పని చేస్తున్నావు?
నేనండి చిన్న చిన్న కాంట్రాక్ట్లు చేసుకుంటుంటానండి.
చేసుకుంటున్నావు కదా.
అవునండి.
నువ్వు పిఠాపురంలో ఏం చేసావు గుర్తు చేసుకో.
పిఠాపురంలో ఏం చేశానండి?
అసలు మనిషి అనేవాడు అలాగే చేస్తాడంటే
ఆయన పిఠాపురంలో ఏం చేశానండి నేను అసలు?
గుర్తు చేసుకో.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఏం గొడవ పిఠాపురంలో? ఏం గొడవ
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏమండి? కొంప తీసి ఆ విడాకులు గొడవ అయితే కాదు కదండి?
ఎస్, అదే విడాకులు కూడా. ఇదిగో అమ్మాయి, కొట్టొచ్చా లేడీస్ని?
ఆరండి అనుకున్నాను, అది ఇంత పని చేస్తాను అనుకున్నాను. ఏమండి, అక్కడ పిఠాపురంలో గొడవ జరిగితే హైదరాబాద్ దాకా ఎలాగొచ్చిందండి?
కాదా మరి నేరస్తుడు ఎక్కడ ఉన్నాడమ్మా? హైదరాబాద్లో ఉన్నాడు. పిఠాపురం నుంచి ఎంక్వైరీ. పిఠాపురంలో మామూలుగా లేడు ఎస్పీ, ఆయన ఎంక్వైరీ పెట్టాడు. అవును, ఏంటి అమ్మాయిని అంత హింసించావంట?
ఏమండి, నేను హింసించే వాళ్ళు మీకు కనబడుతున్నానా? పిఠాపురంలో కేసుని అక్కడ సీఏ దగ్గరికి వెళ్ళి కేసు పెట్టిందంటే అమ్మాయి ఎటువంటిదో మీరు ఆలోచించాలి కదా.
ఏమయ్యా, చట్ట ప్రకారం నువ్వు నిరూపించుకో. నేను తీసుకెళ్తాను ఎస్పీ దగ్గరికి, అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు, రిమాండ్ అంటారు, 14 రోజులు లోపలేస్తారు, తిండి తిప్పలు దోమలు గీమలు కొడతాయి. ఇవన్నీ అనుభవించిన తర్వాత వచ్చాక నీ లాయర్ని పెట్టుకుని ఆవిడికి తప్పు నీ తప్పు తేల్చుకోండి.
అయ్యో అయ్యో, ఇవన్నీ పడాలంటారా?
పదా. మరి ఇప్పుడు మా పెట్రోలియం వాళ్ళు వచ్చారనుకో, ఆ బైక్లో తీసుకెళ్ళిపోతాను నేను వెహికల్లో.
అమ్మో, అసలు ఏం జరిగిందంటే, పెళ్ళయ్యి 2 సంవత్సరాలు అవుతుందండి. 2 సంవత్సరాల నుంచి బరాయిస్తున్నాను. చిన్న విషయానికి పెద్ద విషయానికి కోపం తెప్పించేస్తుందండి. నాకేమో శుక్రవారం ఉపవాసం అండి. ఉపవాసం ఉంటానండి. ఉపవాసం ఉన్నా కూడా పొద్దున్నే శుక్రవారం పొద్దున్నే వెళ్ళి ఒక కేజీ మటన్ తెచ్చుకుంటుందండి. నా ఎదురుగుంటే నేను తిన్న కదండి మరి ఆ రోజు, నా ఎదురుగుంటే వండుకుని తింటుంటే నాకు ఎలా ఉంటుందండి?
సార్, అదే ఉన్నానండి, అతను దొరికాడు, కోఆపరేట్ చేస్తున్నాడు, ఏం కాదు, కోఆపరేట్ చేస్తున్నాడు. తీసుకురమ్మంటారా? చెప్పండి అండి, ఏదో చెప్తున్నాడు, అంతా రికార్డ్ చేస్తున్నాడు. ఓకే చెప్పండి.
అదే అండి, ఏంటంటే మన ఎదురుగుంటా వండు తింటే నాకు ఎలా ఉంటుందండి?
ఓకే, నీ ఎదురుగుండా తింటుంది.
అవునండి.
అందుకని కొట్టావు.
నేను కొట్టలేదండి, ముసిచ్చింది ఇలా లాగింది అనుకుంటండి, వీళ్ళు గోడ తగిలిందండి, గోడ తగిలితే రక్తం వచ్చిందండి.
ఇప్పుడు నువ్వు చెప్పావు బాగానే ఉంది.
అవునండి.
నిజమేంటో అమ్మాయికి తెలుసు, నీకు తెలుసు.
అవునండి.
అర్థం మధ్యలో మేము డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నాం.
అవునండి.
చట్టం.
అవునండి.
నిన్ను రక్షించుకోవటానికి నువ్వేదో చెప్తావు, ఆవిడ రక్షించుకోవడానికి ఆవిడేదో చెప్తావు.
అవునండి.
ఇవన్నీ కోర్టులో తేలుతాయి, అవన్నీ అక్కడ చెప్తావు.
ఏమండి, కోర్టులోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలండి నేను ఇప్పుడు?
మేనేజ్ చేసుకుంటావా?
మేనేజ్ చేస్తానండి, అది చేసిన పని మరి.
కెపాసిటీ ఉందా?
ఉందండి.
దా మరి పిల్లలు మాట్లాడుకుంటా.
ఎక్కడికండి?
మేనేజ్ చేయమంటాడు చెప్తున్నా.
చేయండి, కొంచెం మేనేజ్ సెలెక్ట్ చేయదు.
ఏం లేదు, కేసు గట్టిగా ఉంది.
గట్టిగా ఉందంటారా?
IPC 5359 పెట్టారు.
ఎంత పని చేసిందండి?
మరి పెద్ద కేసు అమ్మాయి. అసలు నిజంగా అయితే నేను ఇమ్మీడియట్ గా అసలు మాట్లాడనివ్వకూడదు, తక్షణం అరెస్ట్ చేసి తీసుకోవాలి.
అయ్యి బాబా,
ఏదో మంచిగా కొంచెం బేస్ కనపడుతుంది, ఏదో మా ఇష్టం నాకు అదే జిల్లా కాబట్టి కొంచెం జాలి పడుతున్నాను.
అవునండి, గోదావరి జిల్లా అండి. ఆ,
అని చేత నువ్వు ఏంటంటే, నువ్వు కేసు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళింది కదా, అక్కడ కూడా ఆయనకి కొంచెం ఏదో ఉంటుంది.
అవునండి. అవునండి.
ఎందుకంటే చెప్పేశాను కదా దొరికి.
మీరే చెప్పండి ఎంత ఇమ్మంటారు?
ఇప్పుడు నేనున్నాను, నాదేమి ఉండదు అంటే పెట్టాను అది.
అవునండి. ఆ,
అని చేత నువ్వు ఏంటంటే, నువ్వు ఎంత ఉన్నావు చెప్పు.
ఆ, నేనండి
సరే, నువ్వు పైకి చెప్పలేవు అనుకో, నేను నీ సంచులు వేలు పెడతాను, అవి ముట్టుకుని ఎంత ఇస్తావో చెప్పు.
అవునండి. ఈ సంచులేనండి.
అరపాళ్ళు ఇలాగే చేసుకుంటారు, పైన గుడ్డ వేసుకుని బేరాలు ఆడతారు.
ఆ, ఆ, చెప్పండి.
ఓకేనా? ఆదుకో, నువ్వు పెట్టు. అబ్బాయి అబ్బాయి, మరీ ఊరుకోవయ్యా, కాదు అయినా చూసి చూసి పెట్టావు.
అర్థం చేసుకోండి, నేను పెద్ద ఉన్నవాడిని కాదండి.
సరే, ఇంకొంచెం ఇంకో ఏళ్ళు వచ్చా.
ఆ, సరేండి అయితే ఉండండి, అయితే ఉండండి అయితే.
ఓకే, ఇది ఓకే. పట్టు పట్టు. మళ్ళీ ఇది ఎక్కడ ఎవరికి చెప్ప, ఇక్కడ ఏం సీసీ కెమెరా లేదు.
లేవండి అక్కడ.
ఓకే ఓకే,
ఇదేనండి మా ఇల్లు.
ఇక్కడే ఉంటాను, నువ్వేం కంగారు పడుకో.
ఏదైనా ఎక్కేసిరా నా ఎదలు.
మా ఇల్లు అండి, అది మా ఆఫీస్ ఉంది.
ఓ అదే నేను అనుకుంటున్నాను, అక్కడికి వెళ్ళావు ముందు ఇటు వెళ్ళావు ఏంటో అనుకున్నాను.
అవునండి.
సరే, ఏంటి ఓకేనా?
తెచ్చానండి. ఇదిగోండి.
ఇప్పుడు ఇందాక అనుకున్నట్టే ఉంది కదా,
అలాగే ఉందండి.
ఇందాక అనుకున్నట్టేనా?
ఆ,
ఇదిగో, నువ్వేం కంగారు పడుకో. 10 సంవత్సరాలు IPC 539 దాన్ని అలా మూసే నొక్కేస్తాను దాన్ని.
అలాగండి.
ఎందుకంటే ఇది ఉంది కదా, దీంతో ప్రపంచంలో జరగని పని అంటూ లేదు.
అవునండి. ఆ,
ఇది ఉండాలి. అర్థమైందా? నువ్వేం భయపడకు ఇంకా.
అలాగేనండి.
నువ్వేం భయపడు, 10 సంవత్సరాల పాటు నీ జోలికి ఎవ్వడు రాడు.
అలాగేనండి.
ఓకేనా?
అలాగే.
Be careful అబ్బాయి.
అలాగే.
ఓకే.
ओ मेरा बाबू छैल छबीला मैं तो नाचूंगी, ओ मेरा बलमा रंग रंगीला मैं तो नाचूंगी, गजरा लगा के गजरा सजा के मैं शर्मा।
ఒరే బుల్లబ్లు.
మాయా.
అదేరా కాకినాడ వాళ్ళు ఏమన్నా కేసు కానీ పెట్టారు నా మీద?
లేదు మాయా, నేను నిన్న వెళ్ళాను వాళ్ళ ఇంటికి. నువ్వేమో సంక్రాంతికి వస్తావు కదా, నువ్వు సంక్రాంతికి వస్తే నీ కాళ్ళు అట్టుకుని కాపురానికి వచ్చేద్దాం అనుకుంటున్నారంట వాళ్ళు.
ఏట్రా నిజమేనా?
నిజమే, వాళ్ళ నాన్న కూడా మాట్లాడాడు మాయా.
అదేట్రా ఇక్కడ ఏంట్రా ఎవరో పోలీస్ అయిన వచ్చాడు నా మీద కేసు పెట్టారని.
అసలు లేదు మాయా, అసలు సంఘం కూడా పెట్టలేదా.
ఇదేట్రా?
ఆ పిల్లదే పొరపాటు అని ఒప్పుకుంది.
అవునా?
ఆ పిల్ల పాపం నీ కాళ్ళు అట్టుకుని కాపురానికి వచ్చేస్తానంటుంది. నిన్న వెళ్ళాను నేను.
అదేంట్రా మరి అదేదో నాకు ఫోన్ చేసి కదరా, ఫోన్ కూడా చేయలేదు.
నీకు ముందు ఎందుకు ఫోన్ చేస్తారు మాయా, నీకు గొడవ అయింది కదా. కానీ పోలీస్ కేసు ఏం లేదు మాయా.
సరే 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 రా, ఉంటాను రా.
జాగ్రత్త మాయా.
ఒరే ఎవడ్రా ఈడు, నా దగ్గరే డబ్బులు కొట్టాడు అలా కొరువో కాలం అంటూ ఉంటే. ఆ, అమ్మాడి అమ్మ, ఎవడ్రా ఈడు పోలీసోడు అని చెప్పి నన్నే బురుడి కొట్టించాడు. నేను దాచుకున్న డబ్బులన్నీ ఆడిమొఖాన్ని కొట్టాను, ఎలాగరా? ఆ? అమ్మో జనాలు మామూలుగా లేరు.